ఓం నమ శివాయ. సర్వం శివం. మనం శివుని యొక్క నామాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈ రోజు దేని గురించి తెలుసుకుందాం? శివుడిని గంగాధరుడు అని అంటారంట. మరి ఎందుకంటారు? దాని గురించి తెలుసుకుందాం. మరి ఆకాశం నుండి భూమికి దిగి వస్తున్న గంగమ్మ వేగాన్ని శివుడు తన జటా జటాల్లో ధరించడం వల్ల, అంటే జుట్టులో ధరించడం వల్ల ఆయనకు ఆ పేరు వచ్చిందంట. మరి ఈ భగీరథుని తపస్సు ఏంటి? సూర్యవంశానికి చెందిన భగీరథుడు అనే రాజు తన పూర్వీకుల ఆత్మలకు మోక్షం ప్రసాదించడం కోసం ఆకాశ గంగను భూమికి రప్పించాలని నిశ్చయించుకున్నాడు. దానికోసం బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై గంగను భూమికి పంపడానికి అంగీకరించాడు. అయితే గంగ ఆకాశం నుండి నేరుగా భూమి మీదకి పడితే ఆ వేగాన్ని తట్టుకోలేక భూమి పగిలిపోతుందని బ్రహ్మ హెచ్చరించాడు. గంగమ్మ కూడా తన వేగంతో భూమిని ముంచెత్తుతానని గర్వంతో ఉండి ఆ వేగాన్ని భరించగలిగే శక్తి ఒక పరమశివుడికి మాత్రమే ఉందని బ్రహ్మ భగీరథునికి చెప్పాడు. మరి భగీరథుడు మళ్ళీ శివుని కోసం తపస్సు చేశాడు. భగీరథుని కోరిక మేరకు గంగ ఆకాశం నుండి భూమికి దూసుకొస్తున్న సమయంలో శివుడు తన జటలను విప్పాడు. ఆకాశం నుండి అతి వేగంతో పడుతున్న గంగను శివుడు తన జటలో, అంటే తన జడలో ధరించి గంగమ్మ గర్వాన్ని అణచడానికి శివుడు ఆమెను తన జుట్టులో బంధించి బయటకు రాకుండా చేశాడు. మరి గంగమ్మ శివుని జటల నుండి బయటపడలేక అల్లాడిపోయింది. అప్పుడు భగీరథుడు మళ్ళీ ప్రార్థించక శివుడు తన జటలను వదిలి గంగను భూమి మీదకి ప్రవహింపజేశాడు. ఇలా గంగను తల మీద ధరించడం వల్ల ఆయనకు గంగాధరుడు అనే పేర్లు వచ్చింది కదా. మరి రేపటి కథ గురించి తెలుసుకుందాం. కింద కమెంట్లో చెప్పండి. మీకు శివుని యొక్క కథల్లో ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుందో నాకు కమెంట్లో చెప్పండి, నేను చెప్తాను. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. సర్వం శివం. శివుని నమ్ముకున్న వారికి ఎప్పుడు మంచి జరుగుగాక. ఓం నమ శివాయ. శివుని నమ్ముకున్న వారికి కష్టం దరిదాపుల్లో కూడా రాకుండా ఉండుగాక. సరేనా? రేపే కథ కావాలి మీకు, చెప్పండి. బాయ్.